Sri Lalitha Sahasranama స్తోత్రంలోని ఐదు వందల పన్నెండవ నామం దద్యన్నాసక్త హృదయ మంత్రస్వరూపంలో శ్రీ దద్యన్నాసక్త హృదయాయై నమః. మనం ఇంతకుముందు నామంలో స్వాధిష్టాన చక్రంలో కొలువై ఉండే అమ్మవారు ఆరుగురు పరివార దేవతలను కలిగి ఉంటారు. వీరు అమ్మవారు ఆసీనురాలై ఉన్న ఆరు దళాల కమలంలోని ఆరుగురు దేవతలు అని ఈ అమ్మవార్ల యొక్క నామాలను మనం తెలుసుకున్నాం. ఈ నామంలో స్వాధిష్టాన చక్రంలో కొలువై ఉండే అమ్మవారు ఏ ప్రసాదాన్ని ఇష్టపడతారో మనకు వశిన్యాది వాగ్దేవతలు తెలియచేస్తున్నారు. ఈ నామంలో దధి అంటే పెరుగు. పెరుగుతో చేసిన ప్రసాదముపై ఆసక్తి కలిగిన అమ్మవారు అని అర్థం వస్తుంది. ఈ ప్రసాదమును ఎలా తయారు చేయాలో కూడా శాస్త్రం మనకు నిర్దేశించింది. శుద్ధమైన అన్నంలో స్వచ్ఛమైన దేశవాళీ ఆవు పాలతో చేసిన పెరుగు, సముద్రపు నీటితో తయారు చేసిన ఉప్పు కలిపి దానిలో మిరియాలు, కొత్తిమీర, అల్లం ముక్కలు కలిపి చేయవలసినది దద్యోజనము. ఈ ప్రసాదం అమ్మవారికి చాలా ఇష్టమైనది. ఈ అమ్మవారిని అర్చించి ఈ ప్రసాదం సమర్పించితే గర్భస్థ శిశువు నాలుగవ మాసంలో తగిన రక్షణను అమ్మవారు అనుగ్రహిస్తారు. అంటే నాలుగవ నెల గర్భంతో ఉన్న స్త్రీ తేనెను మరియు ఈ ప్రసాదాన్ని తీసుకుంటే గర్భస్థ శిశువు యొక్క అవయవాలు ఆరోగ్యంగా పెరిగి అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలుగుతాయి. ఈ అమ్మవారు మనలను అనుగ్రహించాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.